ఈ కుటుంబం నాకు పరిచయం దగ్గర నుంచి కూడా చాలా ఆత్మీయంగా, పిన్ని గారు అయితే చాలా తల్లిలాగా అయ్యా బాగున్నారా అని అనడం కానీ, తమ్ముడు కూడా మరి ఎంత చక్కగా వారు ఆత్మీయమైన కుటుంబం. కానీ నాకు గుర్తొచ్చే ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ఈ లోకంలో యేసుదాసు సమయం చాలా విలువైనది. ఆ సమయాన్ని తాను సద్వినియోగం చేసుకున్నాడు. ఇప్పుడు మిగిలిన మన సమయం కూడా చాలా విలువైంది. కానీ మిగిలిన ఇప్పుడు ఆయన సమయం అయిపోయింది కాబట్టి ఆయన సమయాన్ని ఆయన విలువగా వాడుకొని ప్రభునందు నిద్రించాడు. ఇప్పుడు మిగిలిన మన సమయం మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి అని యేసుదాస్ హెచ్చరిక చేస్తా ఉన్నాడు. సమయము చాలా విలువైందని ఎఫెసీ సంఘానికి పౌలు గారు చెప్పకనే చెప్పాడండి. ఐదో అధ్యాయం పదిహేనో వాక్యంలో, మరి దినములు చెడ్డవి గనక సమయాన్ని పోనీయొద్దు అన్నాడు. ప్రభులో అలాగున సమయాన్ని వాడుకున్నాడు తమ్ముడు. తన విలువైన సమయాన్ని తను ముగించుకొని ప్రభు పిలుపుని అందుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాడు గనక తన భార్య, పిల్లలు, మరి బాబాయ్ గారు, పిన్ని, ఈ శారీరకమైన దుఃఖం కొద్ది కాలము కొంత సమయం ఉండిద్ది, కానీ ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే తను నరకంలో లేడు కాబట్టి పరదేశంలో విశ్రాంతిలో ఉన్నాడు. ప్రకటన గ్రంథం పద్నాలుగు పదమూడు వచ్చిన ప్రకారం తను ప్రయాసములు మాని, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ప్రయాసాలు మాని నెమ్మది పొందుతూ విశ్రాంతిలో ఉన్నాడు. అందును బట్టి మనం సంతోషించాలి. తను నరకంలో ఉన్నాడు అని అంటే చాలా బాధపడాలి, కానీ నరకంలో లేడు. తాను నరకానికి వారసుడు కాదు. ప్రభువైన యేసుక్రీస్తు కుమారుడిగా సాక్ష్యము నొంది ఆయన కార్యాలు, సత్ప్రవర్తన, సత్కార్యాలు చేసి, వాక్య సంబంధమైన క్రియలు చేసి ప్రభు దగ్గర ఉన్నాడు. ప్రభు దగ్గర బహుమానాలు పొందుకుంటాడు. ఆ విషయంలో మనం ధైర్యంగా ఉందాం. తర్వాత సమయాన్ని చక్కగా వాడు, మన క్రిస్టియన్స్ తెలుసండి, ఇక్కడ కొద్ది కాల జీవితం అంది, తర్వాత జీవితం నిత్య జీవము, ఎక్కువ కాల జీవితం బ్రతుకుతాం. ఇక్కడ మాత్రం కొద్ది కాల జీవితమే అనేది క్రైస్తవులకు తెలుసు. ఆ తర్వాత వచ్చే జీవితం మరెక్కువ కాలం నిత్యము జీవించే జీవితాన్ని మనం ప్రభునందు పొందుకున్నాం. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవము గలవాడు అనే మాట మనల్ని ఎంతో బలపరుస్తా ఉంది. కాబట్టి యేసుదాసు నిత్య జీవం పొందినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆ విషయంలో మనం అందరం సంతోషించి ప్రభువుని ఘనపరిచి, మరణము మేలు అని అంటే యేసుదాసు పట్ల జరిగింది. ఒకప్పుడు క్రీ పౌలు గారి పట్ల జరిగితే ఆయన అన్నాడు, మరణము నాకు మేలే అన్నాడు. ఒకవేళ బ్రతుకుంటే కూడా క్రీస్తు కొరకే. తను కూడా అదే చెప్పాడు కదండి, నేను మర నేను చని బ్రతుకుంటే పరిచర్యలో ఉంటాను, చనిపోతే ప్రభు దగ్గర ఉంటాను. దేవునికి మహిమ కలుగును గాక ఆ విషయంలో. కాబట్టి యేసుదాసుని బట్టి, తన కుటుంబాన్ని బట్టి వారు మంచి సాక్ష్యం నందిన కుటుంబం. అలాగనే బహు కొద్ది సమయాన్ని వాడుకున్న వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. ఒక ఇద్దరు చెప్తా చూడండి. ఆ, యేసు ప్రభు వారిని చూద్దాం. యేసు ప్రభు వారికి మొత్తం ఆయుష్ కాలం ముప్పై మూడున్నర సంవత్సరాలే.
చాలా మంచి యవన వయసు. ఆ సమయాన్ని తండ్రి చిత్త ప్రకారం వాడుకొని తండ్రికి తన ఆత్మను అప్పగించుకొని అద్భుతంగా ఈ లోకానికి విమోచన కలిగించి మరణ పునరుద్ధానంలో పాలు పొంది ఆయన తండ్రి చిత్తమును చేసిన వాడుగా ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఏ నేరము, ఏ దోషము, ఏ పాపము లేని వాడుగా కనబడి మనందరి పాప పరిహారార్థమై శిలువలో మరణించి తిరిగి మూడో రోజున లేచినాడు. ఆ విషయంలో ఆయన వాడుకున్న సమయం చూడండి, ముప్పై మూడున్నరే. కానీ మనకు చాలా మందికి ఎక్కువ కాలం కావాలంటాం, పాపములో జీవిస్తూ ఉంటాం. ఎక్కువ కాలం దేవుడు ఎందుకు కావాలని కోరుకోవాలంటే దేవుని పని చేయడానికి, దేవుని సంఘములు ఉండడానికి, మహిమపరచడానికి అనేది కోరుకోవాలి. తమ్ముడు అదే చూశాడు, తమ్ముడు అదే చెప్పాడు. నా సమయం అయిపోతుందనే విషయం గ్రహించి తన ఫ్రెండ్స్కి చెప్పాడని విన్న వార్తను బట్టి నేను సంతోషిస్తున్నాను. ప్రభు నమ్ముకోండి, సంఘానికి వెళ్ళండి, చర్చికి వెళ్ళండి అనే మాట అంత ధైర్యంగా ఎవరు చెప్పరండి. పాస్టర్ గారి ద్వారా సాక్ష్యం మామూలు సాక్ష్యం కాదు. అలాగే నా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ సమయాన్ని వాడుకుంటూ మంచి సాక్ష్యం దైవజనుల ద్వారా పొందుకుంటూ దేవుని రాకకు సిద్ధపడి మీరు కూడా ప్రభు పిలుపులో విశ్రాంతులకు వెళ్ళాలని మిమ్మల్ని ప్రభు పేరిట ప్రోత్సహిస్తున్నాను. మరి అలాగనే స్టెపెన్ కూడా, స్టెపెన్ సమయం కూడా చాలా తక్కువ. సంఘములో ఆహారం వడ్డించేవాడు, పరిచర్యలు చేసేవాడు, చెప్పిన పని చేసేవాడు. అటువంటి వ్యక్తి కూడా చనిపోతున్నప్పుడు క్షమించమని చెప్పి ఆ సమయాన్ని దేవునికి ఆత్మను అప్పగించుకొని చక్కగా ముగించాడు. బహు కొద్ది సమయం. అలాగన మనం చూస్తే మనకున్న సమయం చాలా గొప్పది. ఇప్పుడు చాలా మంది వృద్ధులు కూడా ఉన్నారు. వారు కూడా యేసు ప్రభు నమ్మకపోతే నమ్మండి, నమ్మితే పరలోకంలో ఉంటారు, నమ్మకపోతే అగ్నిగుండంలో ఉంటారని ప్రభుపేట జ్ఞాపకం చేస్తూ, నమ్మని వారు నమ్మండి, నమ్మిన వారు చక్కగా వీరి ఆదరణ ఓదార్పు కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఈ కుటుంబానికి ప్రత్యేకమైన దేవుని పరలోకపు వాక్యపు ఆదరణ కలుగును గాక. ఆమేన్.
ఖమ్మం నుండి వచ్చిన సహోదరులు శేఖరన్న గారు.